హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఏంటి వాటర్ ఫాల్స్ సెకండ్ వీడియో చూడడానికి రెడీగా ఉన్నారా మరి? అందుకే వచ్చేసానండి. భవానీ ఏమైంది అసలు చూపించట్లేదు సెకండ్ వీడియో అని అనుకున్నారు ఏమో. నేనైతే సండే రోజు తీరిగ్గా ఉంటుందని చెప్పి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. తప్పకుండా మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి. మొత్తం ఈ వీడియోలోనే చూపించేస్తాను మీకు, ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ వచ్చేయండి మరి చూసేద్దాం. ఇక ఫస్ట్ అయితే నేను స్టార్టింగ్ ఈ బుక్సే తీసానండి. నాకు చాలా బాగా నచ్చింది ఈ పిక్. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కామెంట్ చేయండి. ఇదైతే వాటర్ ఫాల్స్ బయట. నేనైతే వాటర్ ఫాల్స్ దగ్గర కొన్ని ఫొటోస్ దిగాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో చెప్పండి, ఏ ఫోటో బాగా నచ్చింది మీకు అని కామెంట్ చేయండి, ఓకేనా? వాటర్ ఫాల్స్ దగ్గర చాలా బాగా వస్తున్నాయండి ఫొటోస్. ఫొటోస్ అయితే బాగా దిగొచ్చు. చూడండి వాటర్ ఫాల్స్ బాగుంది కదా, చాలా ఫొటోస్ దిగుతున్నారు చాలా మంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ బయటకు వచ్చేసిన తర్వాత ఇంకో వాటర్ ఫాల్స్ అన్నమాట ఇది. మా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఒక బుద్ధుడు తగులుతారు. ఆ బుద్ధుడు ఫోటో తర్వాత ఇక్కడ ఒకటి చిన్న వాటర్ కింద ఫిలప్ చేసి ఒక ఏంటంటారు ఇది దీంట్లో నాకు పేర్లు తెలియదండి. ఇది ఇది ఒక వాటర్ ఫాల్ అన్నమాట. ఎక్కడ చూసినా వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్స్ ఉన్నాయండి శిల్పారామంలో. చాలా విగ్రహాలు, చాలా మీనింగ్స్ ఉన్నాయండి ఒక్కొక్క శిల్పానికి. ఆ చూడండి, చాలా బాగా నచ్చింది. ఇవి స్వాగతం చెప్తున్నట్టు. మేము ఇది ఎంట్రన్స్ తిరిగినప్పుడు దగ్గరికి వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు, ఓకేనా? వెయిట్ చేయండి. ఇక్కడ చూడండి గ్రీనరీ, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా చూస్తుంటేనే కన్ను విందైపోతుందండి. ఇక్కడ చూడండి రాళ్ళ మీద కొన్ని శిల్పాలు చెక్కారన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఏ దేవుళ్ళ పేర్లు అయితే నాకు తెలీదు, మీరు చూసేయండి. చాలా బాగున్నాయి కదా. ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇలా ఉన్నాయి కదా, ఇంకా రైట్ సైడ్ వచ్చేసి చూపిస్తాను చూడండి. అసలు గ్రీనరీ అబ్బబ్బబ్బబ్బబ్బా అదిరిపోయిందండి. ఒక రీల్ తీసుకుందామని ట్రై చేశాను కానీ ఆ కట్అవుట్ అన్నది ఒకటి కట్టేశారు, దగ్గరికి వెళ్ళడానికి లేదు. ఏదన్నా బయట నుంచి తీసుకోవడమే. ఆ బయట అంటే బాగానే కనిపిస్తుంది. ఇక్కడ కృష్ణుడు వాటర్ ఫాల్స్ లో బాగుంది. ఇక్కడ చూడండి, నేను ఆల్రెడీ మీకు చూపించా ఒక రీల్లో. నాకు ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా అన్ని వాటర్ ఫాల్స్ చాలా బాగా నచ్చింది. ఇది రీల్ కూడా సేవ్ చేశాను మీకు, కృష్ణుడు ఉయ్యాల ఊగినట్టు. నాకు ఇక్కడ మాత్రం చాలా చాలా బాగా నచ్చిందండి.
కదా. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఇది కదండి వ్యూ అంటే. అసలు చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా తప్పకుండా వచ్చి ఎంజాయ్ చేస్తారని వీడియో ఫ్రెండ్స్. ఇక్కడ కోకోనట్ ట్రీస్ కూడా ఉన్నాయి. ఇంకా ఎంటర్ అయిపోతున్నామండి శిల్పారామంలోకి వచ్చి శిల్పాలు చూడడానికి అయితే చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది నాకు. అసలు ఎంత ఎక్సైట్మెంట్ అంటే మీరు కూడా చూసేద్దరికి నాతో పాటు వచ్చేయండి మరి, ఓకేనా? ఇక్కడ మెయిన్ ఇప్పుడు బోనాల పండగ కాబట్టి బోనాల నుంచి శిల్పాల దగ్గర నుంచి స్టార్ట్ చేద్దామండి. చూడండి, నేను చూపిస్తాను మీకు వన్ బై వన్ చూసేయండి.
ఒక్కొక్క దానికి కవర్ చేసి
నాకు కొన్ని పేర్లు అయితే తెలుసు, కొన్ని పేర్లు అయితే తెలీదు. ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అక్కడక్కడ కనిపించుకుంటూ చూపిస్తాను మీకు. చూడండి, పోతురాలతో బోనాల పండగ అమ్మవారితో స్టార్టింగ్ బాగుంది కదా. ఇంకొకటి మన లోపలికైతే ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ కాకండి, ఓకేనా? గెట్ రెడీ.
చెప్పుకుంటే వెళ్ళాలి. ఆ, అంతే అలా.
చూడండి, మీకు ఆల్మోస్ట్ చూపించడానికే నేను ట్రై చేస్తున్నాను. ఇక్కడైతే చాలా మంది ఉన్నారండి. ఈ తలకాయలు మార్చి తలకాయల శిల్పాల్లో ఒక ఫొటోస్ దిగుతారు తెలుసా. నిన్ను బాగా అప్పుడప్పుడు వినేదాన్ని మా పిల్లలు చెప్తే. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ రైతు కాడి నుంచి మొదలు పెడతానండి నేను.
వెళ్ళు
నాకు ఈ ఫోటో అంటే నాకు చాలా బాగా నచ్చింది. ఒక రైతు బిడ్డ అంటే ఆ చాలా గౌరవం కదా, నాకైతే చాలా బాగా నచ్చింది.
తొందరగా.
లాస్ట్ లో ఫొటోస్ కూడా షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి, ఓకేనా? కొన్ని చాలా ఫొటోస్ ఇక్కడ ఖాళీ లేదన్నమాట యాక్చువల్ గా, అందుకని చెప్పేసి ఇంకా వీలవని వీలవని ఫొటోస్ దిగానండి నేను.
బాగా.
మా సిస్టర్ షూట్ చేస్తుంది వీడియో, మా చిన్న సిస్టర్ అన్నమాట. ఇక్కడ ఫోటో షూట్ అంటే బాగుంది, ఓకే. ఇక్కడ చూడండి, వెనకడ ఇలా ఆడుకునే వాళ్ళు చిన్నపిల్లలు, ఇప్పుడు ఆ ఫోన్ తోటే పట్టుకుంటున్నారు. ఫోన్ ఉంటే ఇంకా ఎవరు అవసరం లేదన్నట్టు ఉన్నారు ఇప్పుడు జనాలు. చూడండి, ఒక తాత కూర్చున్నట్టు, నిజంగా రియల్ గా ఒక తాత ఉన్నట్టే ఉన్నారు అసలు, కుర్చీలో కూర్చున్నట్టు, ఇట్లా అరుగు మీద కూర్చుని ఉండేటోళ్ళు అనమాట.
ఏది? ఆ.
ముగ్గులు అసలు వెన్ అంటే పాత కాలంలో ఎలా ఉండేవి అలా చూపిస్తున్నారు మనకి శిల్పారామంలో.
మనుషులు ఉన్నట్టు.
చూడండి, చాట్లో బియ్యం చెరగడం. మనకు చాట్లో బియ్యం చెరగడం వచ్చండి అసలు? నాకైతే అసలు చాట్లో బియ్యం చెరగడమే రాదండి. ఇక్కడ చూడండి, ఇదేంటి తిరగలి, తిరగలే పిండి రుబ్బినట్టు. ఇది కుండలు, కుమ్మరోళ్ళు కుండలు చేసినట్టు. చూడండి, చాలా బాగున్నాయి కదా.
వెనకట అలా చేసేటోళ్ళు ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నారు. కానీ చూడండి
ఇవ్వాలి.
ఇక్కడైతే ఇక్కడ ఏంటో తెలియట్లేదు. ఇక్కడ ఎడ్లు బండి అండి.
ఆవు ఎడ్ల బండి
ఇక్కడ చూడండి ముగ్గులు వేయడం, ఇలాగే గోడలు ముగ్గులు వేసేవారంటండి వెనకట.
కాదు, ఏంటి ముగ్గులేస్తుంది?
చూడండి ఆల్మోస్ట్ పాకలు అవి నేను అంత చూడలేదులేండి. నేను పెంకుటిల్లు చూసామండి, అంత పాకలు అలా తెలియదండి నాకు. చూడండి
ఏంటి
ఇవైతే మీరే చెప్పండి కామెంట్ చేసి ఇదేంటో అన్నది నాకు తెలీదు.
కళాకారులు? అదే అవును.
దేవుడు పరమేశ్వరుడు ఇవన్నీ ఉన్నాయన్నమాట. బాగున్నాయి శిల్పాలు మాత్రం. మంచి కూర్చుని వెనకట అన్ని పనులు చేసేటోళ్ళు.
ఇగో
ఇది లాంతారండి. ఆ రోజుల్లో లాంతారు లేకుండా పని అవి కాదంటండి. ఇదే మనకి ఇప్పుడు కరెంట్ వచ్చిన వల్ల దీని విలువ తెలియదు మనకి.
మేను
చూసారా, నేను అందుకే దాన్నే చూపిస్తున్నా. ముగ్గులు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ సంక్రాంతి ఫెస్టివల్, సంక్రాంతి ఫెస్టివల్ కి మనం ఇలా సెలబ్రేట్ చేస్తామండి. అబ్బబ్బబ్బా, ఇక్కడికి వచ్చినప్పటికి పవర్ కట్ చేస్తారండి, టైం అయిపోయిందంట. ఆల్మోస్ట్ మీరు ఎప్పుడన్నా శిల్పారామంకి వచ్చినప్పుడు హైదరాబాద్కి టెన్ టు ఈవినింగ్ సెవెన్ వరకునే ఉంటదంటండి. మాలాగా ఎప్పుడు చెయ్యొద్దు, మేము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చాము, వచ్చాం కాబట్టి వీడియో షూట్ చేస్తున్నాను. ఇంతకు ఎప్పుడన్నా ఈసారి వచ్చినప్పుడు ఇక్కడ నుంచి షూట్ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ వీడియో. రోకళ్ళు ఇంకా చాలా చాలా ఉన్నాయి. అందరి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపించవచ్చండి వ్యూ. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి ఈ వీడియోలో. చాలా శిల్పాలు బాగున్నాయి. ఇక్కడ నిజమైన మేకపిల్ల ఉందండి. మే నిజమా కాదే కామెంట్ చేయండి, నిజంగానే పెట్టారా? ఈ పాకలో చూడండి కట్టెల పొయ్యి మీద చేసినట్లు అన్ని దీపాలు పెట్టుకుని చేసుకుంటున్నారు అనమాట పనులు. నాకు చాలా వరకు తెలియవండి కొన్ని, ఏమనుకోకండి తెలి ఓకేనా? మీకు చూపించడానికి వీడియో అంతే. చూడండి పొయ్యి మీద వండడం, మా అమ్మ వాళ్ళు అట్లే వండేటోళ్ళు కదా, అది చూపిస్తున్నారండి. అన్ని తెలియాలండి పిల్లలకి. చాలా బాగుందండి, నాకు ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. మీ చూడండి ఇక్కడికి వచ్చేసి లైట్స్ ఆపేస్తున్నారండి, అందుకని మేము త్వర త్వరగా షూట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. ఇక్కడ కటింగ్ వేస్తున్నారు, కనిపించట్లేదు అసలు. చూడండి ఆ ఇక్కడ ఇక్కడ ఇంకొకటి మంచాలండి. మంచాలు, పట్టి మంచాలు ఉంటాయి కదా, వెనకట మంచాలు ఇలాగ ఉండేవి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇప్పుడు కూడా ఉందండి ఒక మంచం. మీకు ఆల్రెడీ షూట్ చేసినట్టు చూసాను, చూపించాను ఒక వీడియోలో. ఇంకా గడ్డి గడ్డి కూడా ఏంటి గడ్డి పాక అంటారు కదా, అది అలాంటివి చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ మెయిన్ ఒకటి చూడండి, వ్యవసాయానికి సంబంధించింది నేను చూపిస్తాను మీకు. అరటి చెట్టు, ఇంకా గులపాలు పారలో పెట్టి ఒక మనుషులు పని చేసినట్టు పెట్టారండి. రియల్ గా మనుషుల్లాగే ఉన్నారండి అసలు. చూస్తే కన్ను తీరా అసలు నేను చెప్పడం కాదు కానీ మీరు చూడండి వచ్చి హైదరాబాద్ ఎప్పుడైనా వచ్చినప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? మనం అక్కడ చూసేసాం కదా, ఇక్కడ ఎంటర్ అయ్యేసరికి మనం బయటికి వెళ్తున్నామండి. బయటికి వెళ్ళినప్పుడు చిన్న షాపింగ్ తగిలింది. ఇవి కూడా ఇందాక చూపించిందా అలాగే ఉన్నాయి, కానీ రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, మా అబ్బాయి కుక్క పిల్ల కొనమన్నాడు. ఎలాగో కుక్క పిల్లలు పెంచుకున్నాను ఇస్తలేదు కదా అని చెప్పేసి బొమ్మ మాట. అది చాలా కాస్ట్ ఉంది, ఫైవ్ థౌజండ్ అంట. మేము ఇంకా చిన్న చిన్న బొమ్మలు తీసేసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఈ గేట్ ఎంట్రన్స్ అయితే మేము మనకు స్టార్టింగ్ శిల్పారామం గేట్ దగ్గరికి వెళ్తుందండి రోడ్డు. కన్ఫ్యూజ్ ఏమో అవ్వాల్సిన అవసరం లేదు. చుట్టూ తిరిగి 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 మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళాలన్నమాట మనం. కాకపోతే రూట్స్ వేరు వేరుగా ఉంటాయి, చూసుకుని వెళ్ళాలి. మనకి చీరలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి గడ్డి. మీ పిల్లలు ఇప్పుడున్న పొజిషన్లో గడ్డి కూడా చూడరు. కొన్ని కొన్ని థింగ్స్ వాళ్ళకి చూపించవచ్చండి, వెనకట ఎలా ఉండేవి, ఏంటి, ఎంత కష్టపడి చేసుకునే వాళ్ళు పని, ఇప్పుడు ఎంత సులువుగా వస్తున్నాయి చేతిలోకి అని అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపించవచ్చు స్వీట్ మెమొరీస్ అన్ని. ఇక్కడ చూడండి, ఇదేదో సేల్కు ఉందంట, బోర్డు పెట్టారు. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you so much అండి. వీడియో సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో మాత్రం పక్కా కామెంట్ చేయండి, నేను తెలుసుకుందాం అని అనుకుంటున్నాను. Bye bye friends, thank you.